మిత్రమా, ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన కుబేరుడు ఒకప్పుడు ఒక దొంగ అని మీకు తెలుసా? కేవలం ఒక్క రాత్రి అతను చేసిన ఒక చిన్న పని అతని తలరాతను మార్చి లోకానికే ఐశ్వర్య ప్రదాతం చేసింది. అది ఏ రాత్రో తెలుసా? అదే మహాశివరాత్రి. కానీ మిత్రమా, అసలు రహస్యం అది కాదు. నాసా సైంటిస్టులు కూడా కనిపెట్టలేని ఏ విజ్ఞానం మన శివపురాణంలో దాగుంది. ఈ లోకాన్ని చూసే విధానమే మారిపోతుంది. శివయ్య గురించి తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే ఇప్పుడే మన సనాతన శక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, అసలు రహస్యంలోకి వెళ్దాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మధ్యలో మీరు వదిలేసే ఒక్క నిమిషం మీ జీవితకాల సందేహానికి సమాధానం కావచ్చు. కుబేరుడి రహస్యం నుండి శివరాత్రి రోజు మరణం వెనుక ఉన్న గూఢార్థం వరకు ప్రతిదీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే శివతత్వం అంటే ఏంటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. శివరాత్రి ఎందుకు జరుపుకుంటాం? మూడు ప్రధాన కారణాలు. మొదటి కారణం సముద్ర మథనం. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మదిస్తున్నప్పుడు లోకాలు దహించివేసే హాలాహలం పుట్టింది. ఆ భయంకరమైన విషం నుండి సృష్టిని కాపాడటానికి శివయ్య ఆ విషాన్ని మింగి తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ విషం వల్ల కలిగే వేడిని తగ్గించడానికి దేవతలంతా ఆ రాత్రంతా శివయ్యను పూజిస్తూ అభిషేకాలు చేస్తూ జాగరణ చేశారు. అదే మహాశివరాత్రి. రెండో కారణం లింగోద్భవం. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చినప్పుడు శివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభంలా వెలిశాడు. ఆ స్తంభం మొదలు చివర ఎవరికీ దొరకలేదు. ఆ అగ్నిలింగం ఆవిర్భవించిన రాత్రే శివరాత్రి. మూడో కారణం శివపార్వతుల వివాహం. లౌకిక ప్రపంచానికి దూరంగా ఉండే వైరాగి శివుడు ఈరోజే గృహస్థుగా మారి పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. అందుకే ఈ రాత్రి మనలో ఉన్న కోరికలను జయించి శివత్వంలో లీనం కావాలి. మిత్రమా, ఈ సృష్టిలో ధనానికి అధిపతి అయిన కుబేరుడు ఒకప్పుడు ఒక సామాన్య దొంగ అని మీకు తెలుసా? అడవుల్లో దొంగతనాలు చేస్తూ బతికే ఒక వ్యక్తి ఏ పుణ్యం వల్ల లోకానికి ఐశ్వర్యాన్ని పంచే కుబేరుడిగా మారాడు? దాని కారణం మహాశివరాత్రి. ఒకానొక శివరాత్రి రోజున అతను దొంగతనం చేయటానికి ఒక శివాలయానికి వెళ్తాడు. అక్కడ గర్భగుడిలో చీకటిగా ఉండటంతో తన వస్త్రాన్ని చింపి దీపంలా వెలిగిస్తాడు. అతను చేసింది దొంగతనం కోసమైనా ఆ రాత్రి శివుడు ముందు వెలుగు నింపినందుకు శివయ్య అతనికి అక్షయమైన ధనాన్ని ప్రసాదించాడు. సాధారణంగా మనిషి చనిపోయాక కర్మలను బట్టి యమలోకానికి లేదా నరకానికి వెళ్తారు. కానీ మహాశివరాత్రి రోజున విశ్వమంతా శివశక్తితో నిండి ఉంటుంది. ఆ రోజున ప్రాణం వదిలిన వారు యమదూతల కంట పడరు. సాక్షాత్తు శివదూతలు వచ్చి వారిని కైలాసానికి తీసుకువెళ్తారు. శివపురాణం ప్రకారం శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ ప్రాణం వదిలిన వారు మళ్లీ ఈ భూమి మీద పుట్టరు. వారికి పునర్జన్మ ఉండదు. వారు నేరుగా మోక్షాన్ని పొందుతారు.
గతంలో ఎంతోమంది భక్తులు ఇదే రోజున శివయ్యలో ఐక్యమయ్యారు. భక్త కన్నప్ప తన కళ్ళను శివయ్యకు అర్పించి ఆ రోజే ముక్తిని పొందాడు. అలాగే మార్కండేయుణ్ణి యముడి నుండి రక్షించి చిరంజీవిగా మార్చిన రోజు కూడా శివరాత్రే. మరణం అనేది భయంకరమైనది కాదు, అది శివుడికి చేరువ చేసే ఒక మార్గమని శివరాత్రి నిరూపిస్తుంది. శివుడెందుకు మౌనం పాటిస్తాడో తెలుసా? ఈ వీడియో చివరి వరకు వింటే నీ జీవితానికి అర్థం మారుతుంది. మనం మౌనాన్ని బలహీనత అనుకుంటాం. శివుడు కోపిస్తే తాండవం చేస్తాడు, కరుణిస్తే వరమిస్తాడని మనం వినే ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో శివుడు పూర్తిగా మౌనంగా ఉంటాడు. ఆ మౌనం బలహీనత కాదు, అది ఆయన అత్యంత శక్తివంతమైన స్థితి. ఎందుకంటే శివుడి మౌనం అజ్ఞానానికి కాదు, జ్ఞాన పరాకాష్ఠకి సంకేతం. శాస్త్రాల ప్రకారం శబ్దం ఆగిన చోటే నిజమైన సత్యం మొదలవుతుంది. అందుకే శివుడు మాట్లాడకపోయినా ఆయన మౌనం ద్వారా ప్రపంచానికే బోధిస్తాడు. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి దేహత్యాగం చేసినప్పుడు శివుడు కోపంతో ప్రపంచాన్ని నాశనం చేయలేదు, తాండవం కూడా చేయలేదు. ఆయన చేసిన పని ఒక్కటే, మౌనం. ఎందుకంటే ఆ సమయంలో మాటలకు విలువ లేదు, శిక్ష అవసరం లేదు. కాలమే తన పని తాను చేస్తుంది. శివుడి మౌనం అంటే ప్రకృతి నియమాలు పనిచేయడం, కర్మ తన ఫలితాన్ని చూపించడం. మన జీవితాల్లో అన్యాయం జరిగినప్పుడు, అవమానం ఎదురైనప్పుడు, మన మాటలు వినిపించినప్పుడు మనం వెంటనే స్పందిస్తాం, కోపడతాం, మాటలు యుద్ధం చేస్తాం. కానీ శివుడు మనకు నేర్పింది వేరే. ప్రతి సందర్భంలో స్పందించాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో మౌనం పాటించడం అంటే ఓటమి కాదు, అది స్వయం కంట్రోల్, సహనం, అంతర్గత శక్తికి సంకేతం. శివుడు మౌనంగా ఉన్నప్పటికీ ప్రపంచం ఆయన చుట్టూనే తిరుగుతుంది. శివరాత్రి రాత్రంతా నిశ్శబ్దం, ధ్యానం, అంతర్ముఖత ఎందుకుంటాయంటే ఆ రోజు శివుడు మౌనతత్వాన్ని మనకు బోధిస్తాడు. బయట దేవుణ్ణి వెతకడం కాదు, లోపల మనల్ని మనం తెలుసుకోవడమే శివరాత్రి యొక్క అసలు అర్థం. శివుడు మాట్లాడినప్పుడు కూడా ప్రపంచం ఆయన మాటే వింటుంది. అదే శివుడి మౌనం వెనుకున్న అసలైన శక్తి. శివుడు డమరుకం వాయిస్తాడు, కానీ నిరంతరం కాదు. ఆ శబ్దం తర్వాత మళ్ళీ మౌనం వస్తుంది. శబ్దం పుట్టడానికి ముందు, శబ్దం ఆగిన తర్వాత కూడా మౌనమే ఉంటుంది. అంటే సృష్టి మొత్తం శివుడి మౌనం నుంచే పుట్టి మళ్ళీ అదే మౌనంలో కలుస్తుంది. శివుడు శ్మశానంలో నివసిస్తాడు. శ్మశానం అంటే భయం కాదు, సంపూర్ణ నిశ్శబ్దం. అక్కడ అహంకారం లేదు, పోటీ లేదు, శబ్దం లేదు. శివుడు మౌనాన్ని ఎంచుకోవటం అంటే జీవితం యొక్క తుది సత్యాన్ని అంగీకరించడం. శివుడు యోగి. యోగం అంటే మాటలు కాదు, లోపలికి వెళ్ళడం. శివుడి ధ్యానం మనకు చెప్పేదొక్కటే, బయటి ప్రపంచం ఎంత శబ్దంగా ఉన్నా లోపల మౌనం ఉంటే మనిషి స్థిరంగా ఉంటాడు.
శాస్త్రాల్లో శివుడిని అవ్యక్తం అంటారు. అంటే మాటలతో వ్యక్తం చేయలేని స్థితి. శబ్దం, రూపం, భావన అన్నీ అవ్యక్తం నుంచే పుడతాయి. శివుడి మౌనం అంటే సృష్టికి ముందున్న శూన్యం కాదు, సంపూర్ణత. అందుకే ఆయన మాట్లాడకపోయినా అన్నీ నడుస్తాయి. శైవతత్వం ప్రకారం ఓం కూడా మొదట మౌనమే. నాదం పుట్టడానికి ముందు మౌనం ఉండాలి. శివుడు నాదేశ్వరుడైనా ఆయన అసలు స్వరూపం మౌనమే. అంటే మాటలు దేవుణ్ణి చూపించవు, మాటల మధ్య నిశ్శబ్దమే దేవుణ్ణి చూపిస్తుంది. మిత్రమా, శివరాత్రి రోజున భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రవాహం జరుగుతుంది. ఈ రోజున మనిషి తన వెన్నెముకను నిటారుగా ఉంచి జాగరణ చేయటం వల్ల ఆ శక్తి శరీరంలోని మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ప్రవహిస్తుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి మరియు మానసిక ప్రశాంతత పెరుగుతాయి. అందుకే మన పెద్దలు శివరాత్రి రోజున పడుకోకూడదని, నిటారుగా కూర్చుని శివనామ స్మరణ చేయాలని చెప్పారు. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, దీని వెనుక ఒక గొప్ప సైన్స్ ఉంది. దక్షిణ భారతదేశంలోని పంచభూత లింగాల గురించి మీకు తెలుసా? పృథ్వీ, ఆపస్సు, తేజస్సు, వాయువు మరియు ఆకాశం అనే ఐదు తత్వాలకు చిహ్నంగా ఈ క్షేత్రాలు వెలిశాయి. శివరాత్రి రోజున ఈ ఐదు క్షేత్రాల నుండి వెలువడే ప్రకంపనలు ఒకే సరళ రేఖ మీద ఉంటాయి. ఈ రహస్యాన్ని ప్రాచీన కాలంలోనే మన మహర్షులు కనుగొన్నారు. అందుకే ఈ రోజున ఏ శివాలయాన్ని దర్శించుకున్నా కూడా కూడా మీరు ఆ అద్భుతమైన శక్తిని అనుభూతి చెందుతారు. శివరాత్రి మొత్తం ఒక ఎత్తు అయితే లింగోద్భవ కాలం ఒక ఎత్తు. ఈ సమయంలోనే శివుడు అగ్నిస్తంభంలా ఆవిర్భవించాడు. ఈ సమయంలో చేసే అభిషేకం లేదా ధ్యానం వెయ్యి ఏళ్ల తపస్సుతో సమానం. ఎవరైతే ఈ సమయంలో శివనామ స్మరణలో ఉంటారో వారి జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఉన్నా అవి తొలగిపోతాయి. ఇది కేవలం మతపరమైన నమ్మకం కాదు, ఇది సమయానికి మరియు సంకల్పానికి ఉన్న శక్తి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.